ఏమేమి వేసినారు దాంట్లో?
ఎల్లిపాయలు, ఉప్పు, మిరపకాయలు.
హాయ్ అండి, welcome to Lisa channel. So ఈరోజు వీడియో వచ్చేసి మా ఊర్లో తీసింది. మా పిన్ని ఇక్కడ చట్నీ చేస్తుంది అండ్ ఇక్కడ వాళ్ళ పిల్లలు ఆడుకుంటున్నారు. మా ఊర్లో రోళ్ళు బండ లోపలికే కట్టించేస్తారు. ఇది మెయిన్ డోర్ దగ్గర ఉంటుంది అనమాట. అందరింట్లో ఇలాగే ఉంటాయి రోళ్ళు, మనలాగా సపరేట్గా పెట్టుకోరు అనమాట. సో ఇది పాతకాలం రోలు వాళ్ళ ఇంట్లో. ఇప్పుడు కూడా కట్టెల పొయ్యి ఉంది, అది కూడా నేను మీకు చూపిస్తాను. మా ఊర్లో సిలిండర్ కట్టెల పొయ్యి వాడతారు, బట్ మోస్ట్లీ కట్టెల పొయ్యి ఎక్కువ వాడతారు. సో ఇక్కడ వచ్చేసి టొమాటోలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఉప్పు, వెల్లుల్లి వేసి రోట్లో దంచేస్తుంది మా పిన్ని. చూడండి, వాళ్ళ పిల్లలు పుష్ప మూవీ సాంగ్స్ వింటున్నారు. వాళ్ళు పొద్దున్నే స్టార్ట్ చేస్తారంట. ఉయ్యాల వాళ్ళ చిన్న కొడుకు పడుకొని ఉన్నారు. సో ఇదంతా వాళ్ళ ఇల్లు, చెప్పాను కదా కట్టెల పొయ్యి అని. ఇదిగో కనిపిస్తుందా? పైన అన్ని మసాలాస్, ఉప్పు డబ్బాలు అన్నీ కావాల్సినవి పెట్టుకుంటారు. కింద కట్టెల పొయ్యి అనమాట. ఇలాంటి ఇల్లు మీరు ఎప్పుడన్నా చూసారా? లేకపోతే మీ ఊర్లో ఎవరిల్లైనా ఇలా ఇంకా ఉందా అనేది నాకు కామెంట్లో చెప్పండి. మా ఊర్లో అయితే ఇలాంటి ఇల్లులు చాలా ఉన్నాయి ఇప్పటికీ కూడా. సో మన చట్నీ అయితే ఇక్కడ రెడీ అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా వేయించిన బెండకాయలు అయితే ఉన్నాయి కదా, అవి కూడా ఈ రోట్లో వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా రుబ్బేసుకోవాలి. కానీ మరీ అంతగా మెత్తగా కూడా చేసుకోకూడదు, కొంచెం పలుకు పలుకుగా బెండకాయలు అనేవి తగులుతూ ఉండాలి. ఇది వాళ్ళు రెగ్యులర్గా చేసుకుంటారంట. మేమైతే ఫస్ట్ టైం తిన్నాము, మా కోసం అని మా పిన్ని చేసింది. సో చేసిన చేసేటప్పుడు అయితే ఆమెకు తెలీదు, సడన్గా కాల్ చేసి వీడియో తీసుకుంటా అని చెప్పావు కదా అని చె అని ఒకసారి గుర్తు చేసింది. సో వెళ్ళి మీకు కూడా ఆ ఇల్లు చూపిద్దామని వీడియో తీసుకున్నాను. చట్నీ అయితే చాలా టేస్టీగా వచ్చింది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టైం డెఫినెట్గా డీటెయిల్ రెసిపీ కనుక్కుంటాను మా పిన్ని దగ్గర. ఇంకో వీడియో ఎప్పుడైనా పోస్ట్ చేస్తాను ఊరు వెళ్ళినప్పుడైతే. సో చట్నీ అయితే ఇలా మెత్తగా రుబ్బేసుకోవాలి. ఆల్మోస్ట్ ఇంకా రెడీ అయిపోయింది. మా పిన్ని అయితే తాలింపు ఏమీ వేయలేదు, వేయొచ్చో లేదో కూడా నాకు తెలియదు. మీరైతే ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. నచ్చితే మాకు కామెంట్లో చెప్పండి. సో ఇక్కడ చూడండి, కట్టెల పొయ్యి అని చెప్పాను కదా, డీటెయిల్గా చూపిస్తున్నాను. ఆమె మా పిన్ని ఇదిగోండి. అండ్ ఇదంతా వాళ్ళ ఇల్లు అనమాట, వాళ్ళ పిల్లలు.
ఏం నీ పేరు? నీ పేరు చెప్పు. నీ పూర్తి పేరేమి? నీవేమి?
My name is Pankaj.
నీవేమి? బాన్. నువ్వేమి? ఫోటో తీద్దాం, ఫోటో తీద్దామని అందరు రండి. మంచిగా నించున్నల్లా నవ్వల్లా. హాయ్ అనండి అందరూ గట్టిగానండి. ఏం తిన్నదా? హాయ్.
సో ఈ వీడియోకి అయితే ఇంతే guys. I hope you like this video. నచ్చితే like, share, comment and subscribe చేసుకోండి. అండ్ మా పచ్చడి కూడా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్లో తెలియజేయండి. ఓకేనా, బాయ్.